ఎలాంటి ఒకేషన్స్కైనా, ఎలాంటి హ్యాపీ న్యూస్కైనా స్వీట్ ఉండాల్సిందే కదా. సో ఎవ్రీ టైం మనం షాప్ పరిగెత్తలేం కాబట్టి ఇంట్లోనే అప్పటికప్పుడు ఈజీగా సింపుల్గా ఈ కాజాలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక కప్ మైదా పిండి, చిటికెడు ఉప్పు వేసి ఒకసారి కలిపేసుకోండి. ఆ తర్వాత ఇందులో వేడి చేసుకున్న 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. మనం పిండిని కలుపుతున్నప్పుడు ఇలా మనము వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ అయితే పర్ఫెక్ట్గా మిక్స్ అయినట్టు. ఇంకా లేదు అనుకుంటే ఇంకాస్త నెయ్యి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి ప్లేస్లో డాల్డా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ గ్యాప్లో మనం వీటి కోసం షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకుందాం. ఇందులో నేను 1.5 కప్ చక్కెర, అలాగే చక్కెర మునిగేంత వరకు మాత్రమే నీళ్ళు యాడ్ చేస్తున్నాను. మరీ ఎక్కువ వాటర్ తీసుకుంటే మనకి పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది. సో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. మనం స్పూన్ ఇలా తిప్పి తీస్తున్నప్పుడు దారగా కాకుండా ఇలా డ్రాప్ డ్రాప్ పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అప్పుడు కొంచెం థిక్నెస్ వస్తుందన్నమాట. అది పక్కన పెట్టుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కూడా ఇలా రోల్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్ పిండి తీసుకున్నాను కదా, దానికి ఇలా 2 పెద్ద సైజ్ చపాతీలు చేసుకునేలాగా చేసుకున్నాను అనమాట. 2 హాఫ్స్ కట్ చేసుకొని ఇలా రోల్ చేసుకున్నాను. ఇలా బాగా రోల్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్ కానీ నెయ్యి యాడ్ చేసుకొని బాగా స్ప్రెడ్ చేయాలి. సో అప్పుడు మనకి లోపల ఉన్న పొరలేవి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. సో తింటున్నప్పుడు క్రంచీగా సాఫ్ట్గా వస్తాయి. సో కొద్దిగా పొడి పిండిని కూడా చల్లుకొని రోల్ చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా రోల్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ చేయడానికి పెద్దగా అయితే ఏం టైం పట్టదు, చాలా త్వరగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకొని ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా మనం హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటూ ఇలా చిన్నగా, అంటే మీరు పెద్ద సైజ్ కూడా కట్ చేసుకోవచ్చు, నేను చిన్నగా ఉండాలని చిన్నగా చేశాను. సో ఇప్పుడైతే దాన్ని పైన ఇలా ప్రెస్ చేసుకోవచ్చు, లేదా ఒకసారి మనం రోల్ కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ అలా చేసుకొని ఆయిల్లో చాలా తక్కువ మంటలో, అంటే మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మాత్రమే మనము ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి పెట్టేస్తే మనం ఇలా ఫోల్డ్ చేసాం కదా, లోపలంతా కుక్ అవ్వకుండా పిండి పిండి అలానే ఉండిపోతుంది. సో మనం ఆయిల్ అనేది మీడియం టు లో పెట్టుకుంటూ సెట్ చేసుకుంటూ చక్కగా లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసి ఒక 3 to 4 minutes పెట్టేసి పక్కన తీసుకోవాలి. అంతేనండి, చాలా త్వరగా తక్కువ టైంలో స్వీట్ షాప్లో లాగా ఉండే కాజాలు రెడీ అయిపోయినాయి. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you so much for watching.